బూతులు బూతులు తిట్టి తిట్టాడు నాని లోకేష్ చంద్రబాబు నాయుడు కొడుకేనా అది ఎంత ఇల్లీగల్ మిస్బిహేవియర్ వర్డ్స్ నన్ను ఎవరు బూతులు తిట్టరు నేను ఎవరిని బూతులు తిట్టను అవి గ్లోబల్ పీస్ అంబాసిడర్ విత్ వన్ ట్వంటీ ఐ యూస్ ఓన్లీ పార్లమెంటరీ ర్యాంక్ మోదీ అంటారు ఒకసారి మోదీ గారు అంటారు ఒకసారి ప్రధానమంత్రి మోదీ గారు అన్నది మోదీ అండం మూతులు తిట్టడం కాదు చంద్రబాబు అండం మూతులు తిట్టడం కాదు లోకేష్ అండం మూతులు తిట్టడం నన్నే కేఎల్ అంటారు మీ మీడియా హిజ్ హోలీనెస్ అంటాడు మోదీ హోమ్ మినిస్టర్ చూడండి అమిష్ అమిత్ షా అందరూ ఎట్లా నన్ను అడ్రస్ చేస్తారు హిజ్ హోలీనెస్ డాక్టర్ కేఎఫ్ ఆల్ అని జగత్ గురు అంటారు మరి మీరు ఆ కేఏ పాలి అంటారు అది మూతులు తిట్టమే ఎందుకంటే మీరు అందరికంటే పెద్దోళ్ళు కనుక మీడియా మీకు ఆర్టికల్ నైన్టీన్ వర్తిస్తుంది కనుక ఆ పాల్ అంటారు గ్లోబల్ పీస్ అంబాసిడర్ డాక్టర్ కేఏ పాల్ అని అన్నారు అప్పుడనేవా డాక్టర్ కేఏ పాల్ ప్రజాశాంతి పార్టీ ప్రపంచ శాంతి దూత ఇప్పుడు అందరినీ ఎక్స్పోజ్ చేస్తున్నాను కనుక వీళ్ళందరూ నిర్ణయం వచ్చారు ఆ కేఏ పాల్ కేఏ పాల్ అంటే అని అమెరికా పోతాడని ప్రాణం పోయినంత వరకు ఇక్కడే ఉంటా తాడో తేల్చుకుంటా నా దేశాన్ని రక్షించుకుంటా మోదీ నుండి అమిత్ షా నుండి అవసరమైతే అమిత్ షాతో చేతులు కలిపి ఆయన ప్రధానమంత్రి నా శిష్యుడు కనుక చేసేనా ఈ దేశాన్ని కాపాడుకుంటా వచ్చేది ఎవరు ఇప్పుడు జగన్ ఫినిష్ అయిపోయాడు కూటమి ఫినిష్ అయిపోయింది తొమ్మిది నెలలోనే ఎవరు వస్తారు ఇంకెప్పుడు ఒక్కసారి కనుక్కోండి బయటికి వెళ్ళి మీకు జగన్ కావాలా లోకేష్ కావాలా పవన్ కావాలా అని అడగండి పబ్లిక్ వెళ్ళిపోండి మీరే అంతవరకు ఎందుకు మిమ్మల్ని అడుగుతా మీలో ఒక్కడ లోకేష్ ను కోరుకుంటాడా మీలో ఒక్కడ జగన్ ను కోరుకుంటాడా మీలో ఒక్కడు మళ్ళా ఆ చంద్రబాబును కోరుకుంటాడా చక్కగా నేనైతే ఆయన్ని మంచి ప్యాలెస్ లో పెట్టి ఆ జగన్ కనుక ఆ బిల్డింగ్ కూల్చేది కానీ నేనైతే ఆ బిల్డింగ్ రాసించేశారు బాబు నువ్వు ఈ బిల్డింగ్ లో ఉండు నీకే సేవలు కావాలో మాకు వచ్చి కొన్ని సలహాలు అని చంద్రబాబుని పూజించి బ్లెస్సింగ్ ఇచ్చి ఇంటికి వెళ్ళి వీళ్ళందరినీ నేను ఇప్పుడు తిడుతున్నాను అనుకుంటున్నాను మీరు జీవిస్తున్నా ఎందుకు దేశం కొర మోదీని ఎదుర్కోగలరా చంద్రబాబు మోదీ పాట పాడుతున్నాడు కదా చంద్రబాబు పవన్ మరి జగన్ మోదీ చెప్పినట్టే చేశాడు కదా అదే నేనైతే சூட்டிகா போதினி இந்த விதமாக प्रश्नத்துனது நீங்க சப்ஸ்கிரைப் சக்ஷம் வைசாக் வாட்ச் லைக் ஷேர் அண்ட் கமெண்ட் थैंक यू